హాయ్ అండి, మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది హనీశ్రీ నేచురల్ వీడియోస్. ఇది ఏంటని చూస్తున్నారా? ఇది గులాబ్ జామున్ పిండి అండి. గులాబ్ జాములు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియోని చివరి వరకు చూడండి. ప్యాకెట్ అయితే ఓపెన్ చేసుకున్నానండి. పిండి అయితే ఇలా ఉంది. ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను పిండి నేను. నాకైతే పిండి రెండు కప్పులు వచ్చిందండి. కప్పు వైజ్గా తీసుకోవాలి, ఎందుకంటే పంచదార కూడా కొలుచుకోవాలి కదా, అందుకే నేనైతే కప్పు కొలతలో తీసుకుంటున్నాను పిండి. నాకైతే ఈ కప్పుతో రెండు కప్పులు వచ్చింది పిండి. ఇప్పుడు దీన్ని అయితే పాలతోనే కలుపుకోవాలండి. పాలతో కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది. పాలు అయితే మరగబెట్టేసి చల్లారబెట్టానండి. ఈ ఈ చల్లారబెట్టిన పాలు ఇందులో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మెల్లమెల్లగా కలుపుకోవాలండి, ఎందుకంటే చపాతీ పూరి పిండిలాగా అయితే గట్టిగా కలపకూడదు. గట్టిగా కలిపితే క్రాకర్స్ వచ్చేస్తాయి. పిండి అయితే చూడండి నేను ఎంత బాగా కలిపేసుకున్నానో. ఇది ఉండ వచ్చేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు పిండి కలిపేసుకున్నాను కదా, ఓ పావుగంట సేపు అయితే పక్కన పెట్టుకుందాం. పిండి అయితే పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు పంచదార పానకం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. పిండి ఇదే కప్పుతో తీసుకున్నానా తీసుకున్నాను కదా, పంచదార కూడా ఇదే కప్పుతోని తీసుకుంటున్నానండి నేను. రెండు కప్పులు పిండి తీసుకున్నాను, నాలుగు కప్పులు పంచదార అయితే నేను తీసుకుంటున్నాను. నాలుగు కప్పులు పంచదార అయితే వేసేసుకుంటున్నాను. దీనికి సరిపోయినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ అయితే వేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే గ్యాస్ అయితే పెట్టుకొని ఈ పానకాన్ని రెడీ చేసుకుంటున్నానండి నేను. పానకం అయితే మెరుగుతుంది కదా, దీంట్లో అయితే యాలకుల పొడి దంచి వేసుకుంటున్నాను నేను. స్మెల్ అయితే బాగుంటుందండి యాలకుల పౌడర్ వేసుకుంటేనే, అందుకే నేను వేసుకున్నాను. ఇంక ఈ పానకం రెడీ అయ్యే లోపల అయితే ఈ ఉండలు చుట్టేసుకుందాం పిండిని. పిండి నానబెట్టుకొని తీసుకున్నాం కదా, ఈ పిండిని అయితే చిన్న చిన్న ముద్దలుగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకోవాలండి, ఆయిల్లో అయితే పెద్దవి అవుతాయి ఇవి, బాగా చిన్నవి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, దీన్ని అయితే ఇలా మెల్లిమెల్లిగా ఫ్రెష్ చేసుకొని ఇలాగా చేయాలి, గట్టిగా చేయకూడదండి, క్రాకర్స్ వచ్చేస్తాయి లేకుంటే. ఇలా మెల్లిమెల్లిగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఉండ. ఇలాగ అన్నీ చేసేసుకోవాలండి, మెల్లిమెల్లిగా చేసుకోవాలి. అరిచేలు రెండు అరిచేలు మధ్యలో పెట్టి ఇలా చేసుకోవాలి, అలాగైతే ఉండ బాగా వస్తుంది. నాకు ఎవరు సపోర్ట్ లేరండి, అందుకే నేనైతే సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇలాగైతే అన్నీ చుట్టేసుకుంటాను. ఉండలన్నీ చుట్టేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. క్రాకర్స్ అయ్యి ఏం రాకూడదు, ఇలా రౌండ్గా ఉండాలి, లేదంటే ఆయిల్లో వేసాక ఇరిగిపోతాయి. ఇప్పుడు ఆయిల్లో ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను చూడండి. నాన్ స్టిక్ అలా అయితే పెట్టుకున్నాను. నాన్ స్టిక్ అలా అయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు కదా, అందుకే నేను నాన్ స్టిక్ అలా పెట్టుకున్నాను. కావలసినంత ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్కి సరిపోయినంత అయితే వేసుకుంటున్నాను.
ఇంకో పక్క పానకం కూడా రెడీ అయిపోయింది కదా, పాకం రెడీ అయిపోతుంది కదా. దీన్ని అయితే ఎలా రెడీ అవుతుంది అంటే ఇలా పెట్టుకుంటే ఇలా అంటుకొని చూడాలండి. ఇంకా అయితే అంటుకోలేదు, ఇది ఇంకా రెడీ అవ్వలేదు. కొద్దిసేపు అయితే పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఈ చిన్న చిన్న ఉండలు చుట్టుకున్నాం కదా, ఇవన్నీ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటికనా. చూడండి, సిమ్లో పెట్టేసుకోవాలండి మంటని, అలాగైతే బాగా ఉడుకుతాయి. ఇది చూడండి, ఉడుకుతూ ఉంటే పొంగుతున్నాయి ఉండలు. చిన్నయే చేసుకున్నాం కదా, పెద్దగా పొంగుతున్నాయి. చూడండి, ఉండలన్నీ వేసేసుకున్నాను. చూడండి, గోల్డ్ కలర్లో ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ ఉండలన్నీ అయితే ఆయిల్లో వేపేసుకుంటాను. చూడండి, నేను ఉండలు చుట్టుకున్నప్పుడే చిన్నగా చుట్టుకున్నాను కదా, ఇవి ఆయిల్లో ఏగుతూ ఉంటే పెద్ద పెద్దగా మారుతున్నాయి. చూడండి ఉండలు చూడండి, ఎక్కడా కూడా క్రాకర్స్ లేకుండా ఎంత బాగా ఏగుతున్నాయో. చూడండి, అన్నీ గోల్డ్ కలర్ అయితే వచ్చేలాగా అయితే ఏగిపోయి ఇవైతే తీసి ఈ పంచదార పాకంలో అయితే వేసేసుకుంటున్నాను. వేడి పానకం కూడా వేడివేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటే బాగా అయితే మునుగుతాయి పంచదారలోను పాకంలోను. చూడండి, ఇలా వేసేసుకొని ఈ పానకంలో అయితే ఇలా కలుపుతూ ఉండాలి, బాగా నానుతాయి. చూడండి, అన్నీ అయితే నేను పానకంలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా తిప్ మెత్తగా అయితే గట్టి ఆడితే ఇరిగిపోతాయండి, అందుకే కొంచెం ఇలా ఇలా తిప్పేసుకుంటున్నాను నేను. చూడండి, ఇవి ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఈ పాకంలో అయితే ఇవి నాననివ్వాలి. అప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటాయి మెత్తగాన. చూడండి, ఉండలు అయితే ఎంత బాగా నానిపోయాయో చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలాగేనండి గులాబ్ జాములు చేయడం చాలా సింపుల్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.